హలో గైస్, ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు మేము చుట్టూ ఎత్తైన కొండల మధ్యలో ఉన్నటువంటి ఒక గ్రామానికి వెళ్ళబోతున్నాం. అక్కడ ఎలక్ట్రిసిటీ ఉందా లేదా, డ్రింకింగ్ వాటర్ సదుపాయం ఉందా, అసలు ఎడ్యుకేషన్ ఉందా లేదా, హెల్త్ గురించి, అలాగే ఫుడ్ కోసం వాళ్ళు ఎలాంటి పంటలు పండిస్తున్నారు, ఇవన్నీ కూడా ఆ గ్రామానికి వెళ్ళి వాళ్ళతో మాట్లాడి తెలుసుకుందాం. మేము బైక్ పక్కన పెట్టేసి నడుచుకుంటూ వెళ్తున్నాం. కొంచెం దూరం వచ్చాక ఒక వాగు ఎదురైంది. దాన్ని దాటాక జొన్న చేను దగ్గర గ్రామస్తులు మాకు కనిపించారు. ఎలా వెళ్ళాలో వాళ్ళు మాకు దారి చెప్పారు. ఒక చిన్నపాటి కొండ మీద ఈ ఊరుంది. ఇక్కడ ఎవరో బామ్మగారు చెట్టు కింద బండరాయి మీద ప్రశాంతంగా పడుకొని ఉన్నారు. ఫైనల్గా మేమైతే ఊరికి చేరుకున్నాం. ఊరి పక్కనే పొలాలు చాలా అందంగా ఉన్నాయి. ఇక్కడ ఎలుగును ఏ విధంగా వేశారో మీరు చూడండి. సగం క్లోజ్ చేసి సగం మాత్రమే ఓపెన్ అయ్యేలా పెట్టారు. మనం ఈ పైది వేయడం మర్చిపోయినా సరే కింద నుంచి మేకలు, పందులు ఇలాంటివి ఏవి కూడా వెళ్ళలేవు కదా, అందుకే ఈ విధంగా వేశారు. ఇప్పుడు మేము ఈ ఊరికి ఎత్తైన ప్రాంతంలో ఉన్నాం. చూడండి ఇల్లులు ఎలా ఉన్నాయో. ఒకే ఒక్క వీధి మాత్రమే ఉంది ఇక్కడ. ఈ ఊరికి కరెంట్ లేదు. ఒరిస్సా గవర్నమెంట్ ప్రతి ఇంటికి కూడా సోలార్ ప్యానెల్స్ని పెట్టించారు. ఇంకా త్రాగునీరు విషయానికి వస్తే ఇప్పుడు మీరు చూస్తున్నది కొండ నుంచి ఊట వస్తుంది కదా, వాటికి పైప్స్ పెట్టేసి ఇలా ట్యాంక్కి కనెక్ట్ చేస్తారు. ఈ వాటర్ తాగడానికి బాగోవని ఇక్కడ వాళ్ళు చెప్పారు. నెక్స్ట్ ఫుడ్ విషయానికి వస్తే వీళ్ళు వరి, జొన్న, చోలు, మినుములు, టమోటా, కూరగాయలన్నీ కూడా పండించుకుంటారు. వీళ్ళు స్వయంగా ధాన్యాన్ని పూర్వపు పద్ధతిలోనే ఇంట్లో దంచుకొని ఆ బియ్యాన్ని వండుకొని తింటారు. ఇంకా మేము కరెక్ట్గా చింతపండు సీజన్ టైంలో వచ్చాం కాబట్టి ప్రతి ఇంట్లో కూడా చింతపండు చాలా ఉంది. మీరు చూడొచ్చు, ప్రతి ఇంట్లో కూడా చింతపండును చితగ్గొట్టి ఆ తొక్కును ఎలా తీస్తున్నారు. ఇక్కడ మీకు బ్లాక్గా కనిపిస్తుంది కదా, ఇది సిమెంట్తో చేసింది కాదు. బొగ్గుని మెత్తగా నూరి వాటర్తో మిక్స్ చేసి దానితో అలికితే ఇలా వస్తుంది. నెక్స్ట్ ఎడ్యుకేషన్ విషయానికి వస్తే ఈ ఊర్లో అంగన్వాడీ లేదు, బడి లేదు. ఇలాంటి ఊర్లో చదువుకున్న వాళ్ళు ఉంటారని అస్సలు ఎవరైనా అనుకుంటారా? కానీ ఈ ఊర్లో ఒక అబ్బాయి ఇక్కడ నుంచి మొన్ననే ఇంటర్ ఎగ్జామ్స్ రాశాడు.
ఇదిగోండి చూస్తున్నారు కదా, ఈ అబ్బాయి పేరు మనోజ్.
నాకు ఈ అమ్మా నాన్న జాయిన్ చేయలేదు. సో నేను వెళ్ళిపోయాను. అక్కడ మా వాళ్ళు ఉండారు. అప్పుడు థర్డ్ క్లాస్ ఫోర్త్ క్లాస్ చదువుతున్నారు.
ఎక్కడ చదువు థర్డ్ ఫోర్త్?
యాక్చువల్ 10th complete చేసింది ఇక్కడ అంటివలసలో.
అంటువలసలోనా?
Salur అంటే మాడిపిల్ల అవతల ఆంటీ వాళ్ళు సార్.
అదే అదే మామిడిపల్లి దగ్గర. అవును, ఇక్కడ నుంచి అక్కడికి ఎలా జాయిన్ అయ్యావు? ఎవరు తెలిసిన వాళ్ళు ఉన్నారా ఏంటి?
తెలిసిన వాళ్ళంతా నాకన్నా ముందే జాయిన్ అయ్యేసి ఉండేరు మన ఊరు వాళ్ళే. వాళ్ళు 6th దాకా చదివారు. అయినా నేను వాళ్ళు మానేశారు కదా అని నేను మానలేదు, అక్కడే ఉండిపోయాను.
నెక్స్ట్ ఇంటర్ ఎక్కడ చదివా?
ఇంటర్ అంతా అరకు వెళ్ళి ఓకే సార్ రాశాను మొన్న, వెయిటింగ్.
అరకు వాళ్ళు చదివా. ఎగ్జామ్స్ బాగా రాసావు అయితే? రిజల్ట్ కోసం వెయిటింగ్. మరి నెక్స్ట్ ఏంటైతే ప్లాన్?
నెక్స్ట్ డిగ్రీ ఎక్కడ చేద్దాం అనుకుంటున్నాను. సార్లు అంతే వైజాగ్ చేయమన్నారు. అయినా వైజాగ్ అంతే ఇంట్లో పరిస్థితి బాగాలేవు, అమ్మ లేదు, నాన్న లేరు. అందుకని అన్నయ్య నేను వదినే ముగ్గురు ఫోన్లే ఎందుకు అనుకుని చేస్తానో చేయనో రెండు ఆలోచనలు ఉన్నాను.
అవునా?
చూశారు కదా అన్న మన ఊరి పరిస్థితి ఎలా ఉంది.
అవును.
మనం వెలుగు ఉండాలంటే ఇక్కడ కరెంటే లేదు, తాగడానికి మంచినీరు అంటే మంచినీరు లేరు. వర్షం వస్తేనే ఎప్పుడూ మంచి ఊట నీరు వస్తున్నాయి, అవే తాగాలి. కావాలంటే ఇక్కడ నుంచి 800 మీటర్స్ వెళ్ళి మంచి నీరు తెచ్చుకోవాలి, లేదంటే గడ్డ నీరే తాగుతున్నాము.
అదే ఇందాక చూసాం, అదే కదా ట్యాంక్ లా కట్టి ఉన్నారు.
అదే అదే అది కూడా ఒరిస్సా ఇచ్చింది.
కరెంట్ ఎందుకు మీకు లేదు? మొత్తం సోలారేనా?
మొత్తం సోలారే ఒడిస్సా.
మరి ఈ సోలార్ వల్ల కంటిన్యూగా ఉంటుందా మీకు?
ఉంటుంది, 24 అవర్స్ ఉంటుంది, పర్లేదు.
మరి వర్షాకాలం వచ్చినప్పుడు ఉంటుందా?
వర్షాకాలం అయినా ఉంటుంది. ఫ్యాన్లు వేసుకోవచ్చు, 24 అవర్స్ లైట్లు వేసుకోవచ్చు, పర్లేదు.
అలా అయితే పర్లేదు.
ఇచ్చిన ఇల్లులు కూడా మొత్తం ఒడిశావే.
ఒరిస్సావే. మరి మీకు ఆంధ్ర నుంచి కూడా ఏమైనా బెనిఫిట్స్ వస్తాయా?
ఆంధ్ర నుంచి అంటే పెన్షన్ కూడా లేదు మన ఊర్లో, కనీసం అంగన్వాడి కూడా లేదు, ఇల్లులు కూడా ఇవ్వలే,
ఆంధ్ర గవర్నమెంట్ నుంచి ఏం లేదు.
లేదు, ఓన్లీ రైసే.
రైస్ 2 రేషన్ కార్డులు ఉంటాయి మీకు.
రెండు ఉన్నాయి. ఒరిస్సాలో అంతా 1000 రూపాయలు ఇస్తున్నారు కదా.
ఒరిస్సా వాళ్ళు 1000 ఇస్తారు పెన్షన్, ఆంధ్రాలో ఎక్కువ.
ఆంధ్రలో ఎక్కువ. కాకపోతే మనలో ఆంధ్ర నుంచి ఎవరికి లేరు.
రావట్లేదు. అయితే మనోజ్, మీకు భూమి ఉందా?
ఉందండి.
ఉందా? ఏటి పండిస్తుంటారు ఎక్కువగా?
యాక్చువల్గా అంటే దానము మరి సోలు, తర్వాత అంతే, మళ్ళా మినుములు ఎక్కువ
అవి తీసుకుని అమ్ముతారా ఎక్కువ పండితే?
అమ్ముతాము. ఇక్కడ నుంచి 1 కిలోమీటర్ మోసుకొని తీసుకెళ్ళాలి రోడ్డు గట్టు దాకా.
అవును, మరి రోడ్ లేదు.
రోడ్ లేదు.
ఇప్పుడు చిన్నపిల్లలు ఉన్నారు కదా, వాళ్ళు చదువుతానరా?
లేదు, చదవట్లే.
వాళ్ళు మరి చదవరా?
మరి ఇది అంగన్వాడీ సెంటర్ అని ఉండాలి కదా ఇక్కడ. ఒరిస్సా నుంచి లేదు, ఆంధ్ర నుంచి లేదు. ఒరిస్సా నుంచి ఉన్నా సరే మన ఊరు పేరుతోనే ఉంది అంగన్వాడీ సెంటర్. కాకపోతే అది ఇక్కడ కాదు, దిగువ పనికిలో ఉంది. దిగువ పని ఇక్కడ నుంచి ఉంది చాలా దూరం, ఒక 8-9 కిలోమీటర్స్ ఉంది.
దూరమా? ఎంత దూరం ఉంటుంది? మరి అంగన్వాడీ పోనీ వీరు వెళ్ళడానికి అవ్వట్లేదు, వాళ్ళు ఏమైనా తెచ్చిస్తారా ఆ సరుకులు, పాలు ఇలాంటివి అంగన్వాడీ ఉంటాయి కదా?
తెచ్చిస్తారు గుడ్లు, అన్నీ అక్కడ ఇచ్చే వస్తువులు అన్నీ డ్రెస్ తెచ్చిస్తారనమాట.
తెచ్చిస్తారు.
నెక్స్ట్ హెల్త్ విషయానికి వస్తే వీళ్ళు మంచి ఫుడ్ తీసుకుంటున్నారు, కానీ వాటర్ మంచిగా లేదు కాబట్టి సీజనల్ టైంలో వచ్చే డిసీజెస్ కోసం వీళ్ళు హాస్పిటల్కి వెళ్ళాలంటే చాలా దూరం ట్రావెల్ చేయాలి. ఈ ఊరికి సరైన రోడ్డు సదుపాయం కూడా లేదు. ఇంకా పంటను ఎగుమతులు చేసే టైంలో కూడా వీళ్ళు చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ఏదైనా సరే మోసుకొని తీసుకొని వెళ్లాల్సి ఉంటుంది. ఈ రకంగా ఇన్ని ఇబ్బందులు పడుతున్నా సరే ఈ ఆధునిక ప్రపంచంతో పోల్చుకుంటే పండించుకున్నది తింటూ ప్రకృతి ఒడిలో ప్రశాంతంగా ఇలా జీవించడం ఒక అదృష్టమని నా అభిప్రాయం. మీరేమంటారు? మీ అభిప్రాయాన్ని కింద కామెంట్స్లో రాయండి. ఈ వీడియో చూసిన మీ అందరికీ కూడా thank you, thank you so much. Next వీడియోలో మరొక గ్రామాన్ని చూపిస్తాను. Bye bye.